హలో అండి, నమస్తే. సింపుల్గా ఈజీగా చేసుకునే స్నాక్ని అయితే ఈరోజు చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. ఒక కప్పు గోధుమ పిండి, ఒక ఆలూతోనైతే ఈ స్నాక్ చేసుకోవచ్చండి. ఈజీగా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక 10 నిమిషాలంటే స్నాక్ అయిపోతుంది. నేను ఇక్కడ ఒక పచ్చి ఆలూని తీసుకుంటున్నానండి. పీల్ చేసుకొని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అట్లే ఒక మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి 2 పచ్చిమిరపకాయలు, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచు వరకు అల్లము వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకునేసి నీళ్ళేమి వేయకోకుండా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఒక బౌల్లోకి వేసుకునేసి రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, ఒక పావు స్పూన్ పసుపు వేసుకునేసి దీంట్లోకి ఒక స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. ఒక స్పూన్ వరకు మ్యాగీ మసాలా వేసుకుంటున్నాను. కారం అయితే మీ టేస్ట్కి తగినట్లు వేసుకోండి. 2 పచ్చిమిరపకాయలు ఆల్రెడీ మిక్సీ జార్లోకి వేసినాం కదా, ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాము. నాకైతే కరెక్ట్గా సరిపోతుంది. దీన్నంతా ఒకసారి ఇట్లా బాగా కలిపెట్టేసి ఇప్పుడు దీంట్లోకి కొంచెం కసూరి మేతి వేసుకొనేసి ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకుంటున్నాను. ఇక దీంట్లోకి నీళ్ళేం అవసరం పట్టదండి, నీళ్ళు లేకోకుండా అట్లే కలిపేసుకోవచ్చు. ఒక 4 స్పూన్లు బొంబాయి రవ్వని వేసుకుంటున్నాను. ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అది ఒక కప్పు గోధుమ పిండికి 4 స్పూన్ల రవ్వ అయితే సరిపోతుంది. ఇట్లా నీళ్ళేమీ వేయకోకుండా ఆ పేస్ట్లోకి పిండినంతా బాగా చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టి దీన్ని ఇప్పుడు చపాతీలాగా ఒత్తుకోవాలి. మరీ పలుచగా కాకుండా కొంచెం మందంగా ఒత్తుకుంటే తినేటప్పుడు క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇట్లా చపాతీ కంటే కొంచెం ఎక్కువ పిండి తీసుకొనేసి చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇది టీ టైం స్నాక్గా చాలా బాగుంటుందండి. కారకారంగా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇట్లా చపాతీగా ఒత్తుకున్న తర్వాత మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. స్క్వేర్గా కానీ లేదా రిబ్బన్స్గా కానీ మనకి ఏ షేప్ ఇష్టమో ఆ షేప్లో కట్ చేసుకోవచ్చండి. నేనైతే ట్రయాంగిల్ షేప్లో ఇట్లా కట్ చేసుకుంటున్నాను. మా ఇంట్లో అయితే 2 రోజులకు సరిపడతాయని చేసి పెడితే ఒక్క రోజులోనే ఖాళీ చేసినారు. అంత టేస్టీగా ఉంటాయన్నమాట. ఇవి ఇట్లా ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకునేసి ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకునేసి నిదానంగా వేయించుకోవాలి. రోజు పిల్లలకి ఏదో ఒక స్నాక్ అయితే చేస్తూ ఉండాలి కదా, ఒకసారి అయితే ఇట్లా కొత్తగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి.
ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకోకుండా పూర్తిగా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. చూడండి, ఇట్లా అన్ని ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ హీట్ అయింది. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటున్నాను. హై ఫ్లేమ్లో పెట్టేస్తే త్వరగా ఏగిపోతాయి. పిండి లోపల ఏగకుండా పైన అయితే మాడిపోయి టేస్ట్ అస్సలు బాగుండదండి. అందుకనే మీడియం ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోవాలి. ఇట్లా అన్నీ గోల్డెన్ బ్రౌన్ అయ్యే వరకు వేయించుకొని పక్కకు తీసేస్తే మన స్నాక్ అయితే రెడీ అయిపోతుందండి. ఈవినింగ్ టైము టీ టైం స్నాక్గా చాలా బాగుంటాయండి. ఒకసారి చేసి పెట్టుకుంటే ఒక 15 డేస్ వరకు అయితే ఇవి పాడవవు. ఇట్లా ఒకసారి చేసి స్టోర్ చేసి పెట్టుకుంటే కావలసినప్పుడు సర్వ్ చేసుకోవచ్చు. Quick and easy aloo snack అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. క్రిస్పీగా, కారంగా, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి.